ఓకే, పండి ఒక నిమిషం. అందరూ నిలబడకండి. ఇది రోజు తనండి. కొంచెంసేపు వీడియో వస్తాను.
రైట్, బకెట్ ఉంటుందా?
అదే అది ఫోటో తీ నాగార్జున. అందరూ రావాలా?
ఏది బకెట్ ఏది?
ఫోటో తీసే దూరంలో ఫోటో తీయ. అందరూ రావాలా? పరిసరాలను పరిశుభ్రత చేస్తాం. పరిసరాలను పరిశుభ్రత చేస్తాం. బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి. ఫోటో తీసుకో ఇప్పుడు.
నేను మాట్లాడ
కొంచెం దగ్గరకు వచ్చి ఫస్ట్ అందరం తీసుకొని మన దగ్గర
అందరూ తీసుకో ఒకసారి. కదిరి భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు నుంచి 15 రోజులు కార్యక్రమాలు చేస్తూ నరేంద్ర మోడీ గారు గాంధీ జయంతి రోజు ఏదైతే ఆయన పేరు పెట్టి స్వచ్ఛ భారత్ అని పేరు పెట్టారో
పక్కనేది
పక్కనేది ఇలా కట్ చేయదు మళ్ళీ. భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు నుంచి 15 రోజులు కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ అనే పేరు పెట్టి నరేంద్ర మోడీ గారు పలు స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కదిరి రాజీవ్ గాంధీ నగర్లో ఉన్న బీసీ హాస్టల్, బాలికల బీసీ హాస్టల్ నందు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ భారీ ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని క్లీన్ చేస్తూ, పక్కనున్న ఎస్సీ హాస్టల్ కూడా చేస్తూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎన్నో కార్యక్రమాలు పాల్గొంటూ ఈరోజు దేశ సేవలో నిమగ్నమై ఉన్నారు. అందులో భాగంగా కూడా మేము భారతీయ జనతా పార్టీ కూడా ఈ కార్యక్రమాల్లో పూర్తిగా అన్ని విధాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటూ వివిధ కార్యక్రమాలు చేయడం జరిగింది. జై భారత్ మాత, జై హింద్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పూలమాలలేస్తూ నివాళులర్పిస్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు కదిరి పట్టణంలో రాజీవ్ గాంధీ నగర్ నందు బాలికల హాస్టల్, బీసీ బాలికల హాస్టల్లో స్వచ్ఛ భారత్ చేపట్టడం జరిగింది. భారత ప్రధాని పుట్టినరోజు నుంచి నిన్న నెల 2వ తారీఖు నుంచి ఈ నెల 2వ తారీఖు గాంధీ జయంతి పుట్టినరోజు వరకు ఈ వివిధ కార్యక్రమాలలో పాల్గొని 15 రోజులు కార్యక్రమాలు పాల్గొని స్వచ్ఛ భారత్ ఏదైతే గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయో, హాస్పిటల్ కానీ, గుళ్ళు కానీ, అది ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, కాలేజీలు కానీ, స్కూళ్ళు కానీ, హాస్టళ్ళు కానీ, వీటన్నిటిలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాల్గొని ప్రతిరోజు కూడా స్వచ్ఛ భారత్ చేయాలని చెప్పేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునివ్వడం జరిగింది భారత ప్రజానీకానికి అందరికీ కూడా. వాటిలో భాగంగానే భారతీయ జనతా పార్టీ కూడా ఈ విధ కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. భారత ప్రధానమంత్రి ఒక మాట చెప్పాడు, భారత ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే, మనకు రోగాలు రాకుండా ఉండాలంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే దోమలు, ఈగలు, గలీజ్ లేకపోతే మనం స్వచ్ఛతంగా నీట్గా ఉంటాము, శుభ్రంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాము అని చెప్పడం జరిగింది. వాటిలో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మేము మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు నుంచి మన ఎవరైతే గాంధీ గారు ఉన్నారో గాంధీ గారి పుట్టినరోజు వరకు కూడా సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వాటిలో భాగంగానే ఈరోజు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని చెప్పేసి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై భారత్ మాత.